మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు గొప్ప నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని విశేషమైనటువంటి కృప సకల పరిశుద్ధులైనటువంటి మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా ఈ సర్వ ప్రపంచంలో ఆలోచించవలసినటువంటి విషయం ఒకటి ప్రాముఖ్యమైనది ఒక విషయం. రీసెంట్గా ఈరోజు ఒక వార్త విన్నాం. దేవుని సేవకులు జోసెఫ్ పాస్టర్ గారని ఒక మంచి పరిచర్య చేసి ఆయన గొప్ప సాక్ష్యం, ఆ సాక్ష్యంలో అనేక మంది కదిలించబడటం, ఆయన మీటింగ్స్లో చివరిలో ఎక్కడ చూసినా కూడా ఒక ఇద్దరు ముగ్గురు కానీ ఐదుగురు కానీ బాప్తిసం పొందుతారనమాట. అలాగా ఉంటుంది ఆయన సాక్ష్యం. అతని కుటుంబం పట్ల దేవుడు చేసిన కార్యాలు బట్టి నవ్విస్తున్నారో కవ్విస్తున్నారో కానీ మొత్తం మీద దేవుని సువార్త ప్రకటించారు. ఆయన మీద చాలా ట్రోలింగ్ జరుగుతూ ఉండేవి. అయినప్పుడు కూడా అతను పట్టించుకోకుండా దేవుని పనిని తాను అప్పగించిన దాన్ని కొనసాగించుకోవటం మొదలుపెట్టినటువంటి దేవుని సేవకులు వారు ప్రభు యొద్దకు చేర్చబడ్డారు. కాబట్టి దేవుని యొక్క సేవకుల్ని మనం వారి కుటుంబ ఆదరణ కొరకు, వారి బిడ్డల కొరకు, వారి సంఘాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగే కొంతమంది పోస్టులు ఏం పెడుతున్నారంటే వారి ఆత్మకు శాంతి కలుగునుగాక అన్నారు. ఆత్మకు శాంతి కలగటం ఏంటి? అసలు ఈ భూమి మీద ఆత్మకు శాంతి అనేది నువ్వు కోరుకుంటే కలగదు. అది దేవుడు తప్పకుండా శాంతి అనగా నెమ్మదిని, విశ్రాంతిని దేవుడిస్తాడు. నువ్వు శాంతి కలగాలని నువ్వు కోరుకోకూడదు. ఎవరికి హాని చేయకుండా బ్రతుకు చాలు. ఎవరిని బాధపరచకుండా, కించపరచకుండా తోటి మనిషిని ప్రేమించు. తోటి మతస్థుని కానీ తోటి మనిషిని కానీ విమర్శించకుండా ప్రతి ఒక్కరితో సమాధానంగా బతుకు. చనిపోయినప్పుడు శాంతి కలగాలి, చనిపోయినప్పుడు అతడు బాగుండాలి, అది ఆత్మ బ్రతుకున్న బ్రతుకున్నప్పుడేమో ప్రాణాన్ని హింస పెట్టి బాధపరిచే ఒక్కొక్కరు. కానీ చనిపోయినప్పుడు చాలామంది ప్రేమలు లేనిపోని ప్రేమలను నిలబొచ్చుకుంటారు సమాజంలో, మనం చూస్తూ ఉన్నాం. బతుకుండగా అన్నంటే తమ్ముడికి పడదు, తమ్ముడంటే అన్నకు పడదు. చచ్చిపోయిన తర్వాత మాత్రం ఎవడైనా చనిపోయినప్పుడు ఓ భోజనాలు పెట్టేసి పెద్ద హడావుడి చేసి చాలా పెద్ద డమ్మం ప్రదర్శిస్తూ ఉంటారు. బతుకున్నప్పుడు ఇచ్చే, బ్రతుకున్నప్పుడు తల్లిదండ్రులు చూడాలి, బ్రతుకున్నప్పుడు సేవకులు గౌరవించాలి, బ్రతుకున్నప్పుడే ఏదైనా చేయాలి. దాటిపోయిన తర్వాత వారికి చేయాలనుకున్న వారు మనకు దొరకరు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మరణం అనేది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలియదు.
చాలామంది నిర్లక్ష్యంగా చనిపోతూ ఉంటారు, కొంతమంది యాక్సిడెంట్లు చనిపోతూ ఉంటారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది రోగం వచ్చి చనిపోతూ ఉంటారు, కొంతమంది అప్పుడప్పుడే హార్ట్ ఆగిపోయో లేదా బ్రెయిన్ స్ట్రోక్ కొంతమంది చనిపోతూ ఉంటారు. అలాగే దేవుడు ఏది ఆయన మీద పెట్టుకోడు. ఎందుకంటే మరణం అనేక రకాలుగా రావచ్చు. ఏ విధం మీద వచ్చినప్పటికీ కూడా విషయం ఏమిటంటే, వాడు భూమి మీద ఉన్నప్పుడు వాడు ఒక దారి తెలుసుకోవాలి. అది జీవ మార్గము, అది దేవుని మార్గము. దేవుని మార్గాలు లేవు, దేవుని మార్గమే ఉంది. అది ఎవడైతే గ్రహిస్తారో, ఎవరైతే దాన్ని తెలుసుకుంటారో ఆ జీవ మార్గాన్ని కనుక్కున్నటువంటి వాడు ధన్యుడవుతాడు. అందుకనే మరణం అనేది చాలామంది కీడుగా భావిస్తారు, లోకస్తులైతే భయంకరంగా భావిస్తారు. అందుకే చచ్చిపోయినోడికి దినవారం చేసి వాడిని శాంతింపజేసి తృప్తిపరిచి వాడికి భోజనాలు పెట్టి పదకొండు రోజున వాడికి శాంతింపజేసి వాడి ఆత్మను స్వర్గానికి పంపిస్తున్నామని చెప్పి వాడికి ఏదో చేస్తూ ఉంటారు. ఈ భూమి మీద పిండ ప్రదానాలను చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్పిందంటే, వాడు తిరిగిపోతాడని, వాడి ఆత్మ వల్లకాటిలో ఉంటుందని, వాడి ఆత్మ లేకపోతే గుమ్మం దగ్గర ఉంటుందనేటువంటి భయం వాళ్ళకి. చనిపోయినప్పుడు అందుకే వాళ్ళు దారి వెంబడి వెళ్ళటం మానేస్తూ ఉంటారు, వాళ్ళకి భయం. అలాగే మరణించినటువంటి ఇంట్లో కూడా ఉండరు వాళ్ళు, ఎందుకంటే అదొక కీడుగా భావిస్తారు. కానీ పరిశుద్ధ గ్రంథం చెప్పింది ఒరిజినల్గా, ఈ ప్రపంచంలో ఏ గ్రంథం చెప్పలేదు మరణం గురించి. ఓన్లీ దేవుని గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమే మరణం తర్వాత ఎలా ఉండబోతుందో చెప్పింది. అందుకన్నాడు, జన్మదినము కంటే మరణ దినం మేలన్నాడు. కొందరు జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు, జన్మదినం మేలు అనుకుంటారు, జన్మదినం సంతోషం అని వదిలేస్తారు. అసలు జన్మదినం గురించి క్లారిటీ లేదు బైబిల్లో. అందుకే యేసుక్రీస్తు పుట్టుక గురించి సంపూర్ణమైనటువంటి డేట్లు ఏమి ఉండవు, కానీ ఆయన ఏ రోజు మరణించాడో, ఏ రోజు తిరిగి లేచాడో ఫుల్ క్లారిటీ ఉంది. మరణం గురించి క్లారిటీ ఉంది యేసుప్రభు గురించి. ఎందుకంటే ఒకటి జన్మ అనేటువంటిది ఏదో తల్లి గర్భం నుంచి బయటకు భూమి మీద పుట్టడం జన్మ అనుకుంటారు, అది కాదు. వాడు ఆల్రెడీ పరలోకంలో పుట్టినవాడు, అనేక వాహనాలు ఎక్కి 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 భూమి మీదకి వస్తాడు. ఇది ఒక రహస్యం. అది మానవ పుట్టుక అనేది ఒక రహస్యం. దానికి పెద్ద ఫిలా ఫిలాసఫీలు, సైన్స్, శాస్త్రాలు అని చెప్పి విడదీస్తూ ఉంటారు ప్రజలను కనిపించేటానికి. కాబట్టి మానవ జన్మ రహస్యం అంటేనే ఒక రహస్యం. అది అది దేవుడు ఏర్పరచబడినటువంటి రహస్యం. ఆ జీవితాన్ని దేవుడు భూమి మీదకు పంపించాడు. వచ్చినటువంటి మానవుడు మరణాన్నేమో కీడంటున్నాడు, జన్మదినాన్నేమో మేలు అంటున్నాడు. కానీ పరిశుద్ధ గ్రంథం మరి మరణదినం మేలు ఎందుకయ్యింది?
మరణదినం దుఃఖదినం కాదంటారు చాలా మంది. మరణం అంటే చాలా అది ప్రమాదం కాదంటారు. ఎవరికి ప్రమాదం? అసలు క్రీస్తునందు ఉన్నటువంటి వాడికి మరణం అనేది ఉందా? ప్రకటన గ్రంథంలో ఏమని చెప్పాడు? పద్నాలుగు అధ్యాయము పదమూడు వచనంలో ఎప్పటి నుండి ఇప్పటి నుండి మృతి పొందిన మృతులు ధన్యులు అని వ్రాయబడింది. ఇప్పటి నుండి. అందుకే పాత నిబంధన కాలంలో బైబిల్ ఎక్కువ శాతం మరణం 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 అని వ్రాయబడింది. కానీ కొత్త నిబంధనలోకి వచ్చినప్పటికీ ప్రభు యొద్దకు కొనిపోవుట అని అర్థం చేసుకోవాలి. అసలు నిజంగా ఈరోజు క్రీస్తులో ఉన్నటువంటి వాడికి ఏ శిక్ష లేదని చెప్పాడు. వాడు తీర్పులో నుండి జీవంలోకి దాటేశాడు ఆల్రెడీ. వాడికి వాక్యం ద్వారానే తీర్పు అయిపోయింది. వాడికి వాక్యం ద్వారానే దేవుడు ఆ న్యాయపీఠం ఎదుటనేటువంటి దేవుని వాక్యం ఎదుట, ఆ బలిపీఠం ఎదుట వాడు పరిశుద్ధుడ పాపని దేవుడు వాక్యంతో తీర్పు తీర్చబడ్డాడు. వాడు గురుగో గోధుమ అనేది దేవుని సంఘంలోనే జల్లెడ చేయబడింది. కాబట్టి ఈరోజు మేలుకరమైనటువంటి జీవితాన్ని ఎవడైతే జీవిస్తాడో, దేవునికి అనుకూలమైన జీవితాన్ని ఎవడైతే జీవిస్తున్నాడో వాడికి మరణం లేదు. వాడు దేవుని చేత కొనుగోబడుతున్నాడు. అందుకే హానోకు దేవునికి ఇష్టుడై సాక్ష్యం పొందును, అతడు భూమి మీద నుండి దేవుని చేత కొనుపోబడును అని వ్రాయబడింది. మరణము చూడకుండా భౌతిక సంబంధమైనటువంటి ఈ జీవితాన్ని ఒకవేళ ఇక్కడ విడిచిపెట్టొచ్చేమో కానీ ఆత్మ సంబంధంగా చెప్పాలంటే వాడు దేవుని చేత కొనుక్కోబడుతున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధానంలో జ్ఞాపం చేసుకోవాలి, మరణం కీడు కాదు, గొప్ప మేలు. ఎందుకంటే వాడు విశ్రాంతి పొందుతున్నాడు, వాడు నెమ్మది పొందుతున్నాడు. వాడు దేవుని రాజ్యంలో వాడు ఆనంద గానాలు, సంతోష గానాలతో తండ్రి దగ్గర వాడు పొగడబడుతున్నాడు, మహింపరచబడుతున్నాడు. అలాంటి శుభకరమైనటువంటి జీవితం మరణమనే మరణం తరువాత. కాబట్టి దీన్ని ఏమంటారంటే దేవుని యొద్దకు ఆహ్వానం అని అంటారు. దేవుని యొద్దకు ఆహ్వానించబడిన వారి గురించి దుఃఖపడొద్దన్నాడు. దేవుని యొద్ద ఆహ్వానించబడినటువంటి వారి గురించి ఆలోచించవలసిన అవసరం లేదన్నాడు. ఎందుకంటే వారు తమ ప్రయాసల మాని అన్నాడు. వారి పని అయిపోయింది భూమి మీద. వారు ఎంత పరిగెత్తాలో, ఎంతగా ప్రయాసపడాలో, ఎంతగా దేవుని పని చేయాలో, లేదా ఎంతగా ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళ జీవితాన్ని ఎంతగా ఉండాలో ముగించుకుని వారు ప్రభు యొద్దకు కొనుక్కోబడ్డారు. కాబట్టి ఈరోజు మరణాన్ని కీడనుకుని భయపడుతున్నారా? లేదు. క్రైస్తవుడిగా దేవుని బిడ్డలు మీరు చావుకు భయపడకూడదు. ఎందుకంటే ప్రభు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ప్రభు కొన్నాడు మిమ్మల్ని. కాబట్టి దేవుని సేవకులు ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసివేయబడుతున్నారు. పరిశుద్ధులందరూ కూడా దేవుని రాజ్యానికి ఎత్తబడుతున్నారు. కనుక దేవుని సంఘం, దేవుని సంఘం కలిగిన క్రైస్తవులు జ్ఞానం కలిగి ఎప్పటికైనా దేవుని మాటని దైవజనులు గౌరవించి, దైవజనులు అంటే ఎంత ఏలకోలమో నేడు సంఘానికి. అన్యులు ఎలాగా వాళ్ళకి తెలియదు, మత పిచ్చి పట్టిన వాళ్ళు కలిగి బుద్ధి లేదు కాబట్టి వాళ్ళు సేవకులు విమర్శిస్తారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. కానీ నేడు దేవుని సేవకుల్ని విమర్శించడం కూడా ఈరోజు క్రైస్తవ సంఘానికి ఎక్కువైపోయింది. క్రైస్తవులు తమ ఆత్మీయ తండ్రిని గౌరవించలేని దరిద్రపు స్థితిలో ఉన్నారు. తమ ఆత్మీయ దైవజనుని బాధపరిచి గాయపరిచే స్థితిలో ఉన్నారు. నిజంగా సంఘానికి దేవుని సేవకులు లేకపోతే అది లోటు. వంద మంది కాపరులు వచ్చినా కూడా నీ సేవకుడి యొక్క ఆ గౌరవాన్ని నువ్వు పొందలేవు. వంద మంది పాస్టర్లు సంఘానికి వచ్చినప్పటికీ కూడా నీ సేవకుని యొక్క విలువను, ఆ కాపుదలను, ఆ పోషణను నువ్వు అనుభవించలేవు, ఆ సంతోషాన్ని నువ్వు అనుభవించలేవు. ఎందుకంటే నీ దైవజనుడికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ప్రత్యక్షత, ప్రాధాన్యత ఈ సర్వ ప్రపంచంలో ఎంతమంది సేవకులు వచ్చినా కూడా నీ తండ్రి నీకు ఇచ్చినటువంటి సంతోషాన్ని ఎవరు ఇవ్వలేరు. అందుకే దేవుని సేవకులు బ్రతుకుండగానే దేవుని సంఘస్థులారా, విశ్వాసులారా, మీ దైవజనుల్ని గౌరవించి, వాళ్ళని ప్రేమించి, వాళ్ళని ఆదరించి, వారు చెప్పి ఆ బోధలో నడవండి. వాళ్ళు దుఃఖపరచకండి. ప్రభు పని దుఃఖపరిచే విధంగా చేయనివ్వకండి. ఆ సేవకుల పట్ల మీరు ఒక దయ కలిగి వాళ్ళని వెంబడించండి, వాళ్ళని పోషించండి, వాళ్ళని ఆదరించండి, వాళ్ళని పట్టించుకోండి. ఒకవేళ మీ సంఘంలో దేవుని సేవకులకి ఎవరికైనా బలహీనంగా ఉంటే వారిని దయచేసి మరి ట్రీట్మెంట్ చేయించడం, ప్రార్థించడం ఇవన్నీ చేయండి. నీ సేవకుని కోల్పోతే నువ్వేం కోల్పోతావు తెలుసా? ఓల్డ్ నష్టపోతావు. నీ సేవకుని కోల్పోతే నువ్వు చాలా నష్టపోతావు. ఈ విషయం నీకు తెలియట్లేదు. కాబట్టి నేడు క్రైస్తవులు కూడా గుర్తుపెట్టుకోవాలి, నీ దేవుని సేవకుణ్ణి ఎంత విలువిస్తే అంత జీవితం బాగుంటుంది. నిజంగా ఈరోజు బలమైనటువంటి సేవకులు కోల్పోబడుతున్నారు. నిజంగా ఎంత గొప్ప ఉన్నతమైన పరిచర్య చేసి సేవకులందరినీ దేవుడు తీసుకుంటాడు. ఎందుకంటే ప్రభు చెప్పాడు, ఆయన సమీపంగా ఉన్నాడు, కమింగ్ the door, ద్వారం యొద్దనున్నాడు, తన కార్యం పూర్తి చేయబోతున్నాడు. తన కార్యం, యెహోవా కార్యం జరగబోతుంది భూమి మీద. ప్రభు చిత్తం నెరవేర్చబోతుంది. ప్రభు పరిశుద్ధులందరినీ తీసుకుంటున్నాడు. దాని అర్థం ఏంటంటే ప్రభు సమీపంగా ఉంటున్న అర్థం. కీడు చూడకుండా వాడిని తీసుకెళ్ళిపోతున్నాడు కొంత. కాబట్టి సిద్ధపడదాం, దేవుడు రాక సమీపం ఉంది. దేవుని నిశ్చలమైనటువంటి ఆలోచన జ్ఞానం, మనోనేత్ర జ్ఞానం ప్రభు మీ అందరికి ఇచ్చునుగాక. ఆమేన్.